నచ్చినట్లయితే లైక్ చేయండి, పెట్టాలి. అలాగే కొన్ని జోకులు వేసుకుంటూ నవ్వుకుంటూ హ్యాపీగా అయితే నీళ్ళైతే పారుతున్నాయి అన్నమాట. ఊరు వాళ్ళందరికీ నమస్కారం అండి. ఈ లైవ్లో గాలి శబ్దం తప్ప వేరే మ్యూజిక్లు ఎక్స్ట్రాలు ఎక్స్ట్రాలు అంతా ఏం ఉండవన్నమాట. మీరు మా ఊరిని ఏమైతే చెప్తానులే కానీ మీ ఊరిని ఏమేంటో చేస్తున్నారు అనేది కూడా తెలుస్తుంది అనమాట. అలాగే కామెంట్ కూడా చేసేయండి. తెలుస్తుంది కదా నాకు, మా మండలం వాళ్ళు ఉంటే లేదంటే మా ఊరు వాళ్ళు ఉంటే కూడా లైక్ చేసి కామెంట్ చేయండి. సౌండ్ వినిపిస్తుందా? వినిపించకపోతే ఫోన్ కింద పడేసి వినకండి. మా ఊర్లో అయితే నిద్ర లేవడానికి అలారం అవసరం లేదండి, కుక్కలు అరిస్తే చాలు. కుక్క అరుస్తుంది కానీ మనకంటూ ఒక టైం అనేది ఉంటుంది కదా, ఆ టైం వరకు తప్ప మనమైతే లేమన్నమాట. మా ఊర్లో అయితే ఒక వేప చెట్టు ఉందండి. అన్ని న్యూస్లు అక్కడ ఎలా తెలుస్తాయో కానీ అక్కడే బ్రేక్ చేస్తారనమాట. అక్కడ మగవాళ్ళందరూ సిట్టింగ్ వేస్తారనమాట. సిట్టింగ్ అంటే వేరేది అనుకోవద్దండి, అందరూ అక్కడ సమావేశం అవుతారు. అక్కడ ఎవరింట్లో మూడు పెళ్ళాలు కొట్లాడుకుంటున్నారు, ఎవరింట్లో ఏ రచ్చ జరుగుతుంది అని అన్నీ ఆ చెట్టు కింద కూర్చున్న మగవాళ్ళకైతే ప్రతి ఒక్కరికి తెలుస్తుంది అనమాట. ఇదే మా ఊరి ముచ్చట్లు అంటే. కానీ మా ఊర్లో మనుషులు ఏంటంటే విచిత్రమైన వాళ్ళండి. ఏదైనా ఒక జబ్బు వస్తే హాస్పిటల్కి వెళ్తారనుకుంటారు, కానీ మా ఊర్లో వాళ్ళకైతే హాస్పిటల్ అవసరం లేదనమాట. హాస్పిటల్ అవసరం లేకుండానే అది తాగు బాగవుతుంది, ఇది తిను బాగవుతుంది అని చెప్తారనమాట. ఎగ్జాంపుల్గా ఏంటంటే జ్వరం వస్తే ఆపాకు తినబోయ్ త్వరగా నయమైపోతుంది అంటారు. సరే దగ్గొచ్చిందంటే మిరియాల రసం తాగు విన్నా తగ్గిపోతుంది. ఇంకో కామెడీ ఏంటో చెప్పనా, లవ్ చేస్తే మాత్రం చొప్పు దెబ్బలకు కరువు ఉండదన్నమాట. అలా ఉంటుంది. ఇప్పుడు మీ ఊర్లో ఫేమస్ ఏంటి? వేప చెట్టా మనుషులా? కామెంట్ పెట్టండి.
నిజంగా చెప్పాలంటే ఈ ఊర్లో జరిగే కథలే అండి మాకు ఫుల్ టైం పాస్ అవుతాయి. ఇక్కడ ఇలా జరిగింది, పొద్దు ఆవుల దగ్గర తిరిగేసి వచ్చి కొద్దిసేపు బయట కూర్చున్నాం అనుకో, ఎక్కడెక్కడ జరిగినవన్నీ మన చెవుల దగ్గరికి వచ్చేస్తాయి అనమాట. మనం వెళ్ళాల్సిన అవసరం కూడా లేదనుకోండి, చాలా బాగా తెలిసిపోతాయి అన్నమాట. మీకు గనక నా లైవ్ నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, కామెంట్. ఈ లైవ్ ఇంతే ప్రజలారా. నవ్విన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. లైవ్ నచ్చి ఒక లైక్ కొట్టండి. మళ్ళీ మన ఊరు నవ్వులతో కలుద్దాం. అంతవరకు పొలం పని అయినా పని లేని పని అయినా నవ్వుతూ ఉండండి. Please like and subscribe. ఇటువంటి విషయాలు, ముచ్చట్లు, కామెడీ మా ఊర్లోనే తగునండి. ఇంకా మా ఊరు ముచ్చట్లు చాలానే చెప్తాను, కానీ ఈసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసేయండి, కామెంట్ కూడా చేసేయండి.